నేను పేరు చెప్పను కానీ ఆయన ఒక మంచి ప్రసంగికుడే, మంచి ప్రసంగికుడు, వంక పెట్టలేని ప్రసంగికుడు. ఆయన క్రిస్మస్ గురించి ఏం చెప్పాడంటే, దేవుడు పుట్టడం లేదు, దేవునికి ఆది లేదు, అంతం లేదు అన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆది అంతము లేని దేవుడు నీ కొరకు పుట్టాడు. ఇది దేవుని ప్రేమ. పుట్టుక అవసరం లేని దేవుడు పుట్టవలసి వచ్చింది. అర్థమైందా? పుట్టుక అవసరం లేదు దేవునికి, కానీ పుట్టవలసి వచ్చింది. ఆయన పుట్టాడు. మొన్న ఎక్కడో సెమీ క్రిస్మస్, ఇలాంటి సెమీ క్రిస్మస్ జరుపుకుంటా కేక్ కట్ చేసేటప్పుడు అంట హ్యాపీ బర్త్డే టు you అని పాట పాడుతున్నారంట. ఎవరికంటే హ్యాపీ బర్త్డే? ప్రభు అయిన యేసుక్రీస్తుకి. పుట్టవలసిన అవసరం లేని దేవుడు నీ కొరకు పుట్టాడండి. పుట్టుక అవసరం లేదు ఆయనకి, కానీ నీ కోసం ఆయన పుట్టాడు. అర్థమైందా? ఇది దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికిస్తూ వచ్చాడు. మీకు రక్షకుడు పుట్టబోతున్నాడు, రక్షకుడు రాబోతున్నాడు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో చదవండి నాన్న.